హాయ్ ఫ్రెండ్స్, ప్రజెంట్ ఒక రేకుల షెడ్డు, అది రెండు బెడ్రూమ్లు, ఒక కిచెన్, ఒక హాలు, ఒక అటాచ్డ్ బాత్రూము, ఒక కామన్ బాత్రూమ్ ఉండే విధంగా డబుల్ బెడ్రూమ్ రేకుల ఇల్లు అనేది కట్టుకోవాలి అన్నట్లయితే ప్రజెంట్ ఎంత ఖర్చు అవుతుంది అనేది తెలుసుకుందామండి. పిల్లర్స్ వేసుకుంటే ఎంత ఖర్చు అవుతుంది, పిల్లర్స్ లేకుండా అయితే ఎంత ఖర్చు అవుతుంది, ఇలాంటి ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో అనేది పూర్తిగా చూడండి. ముందుగా హౌస్ యొక్క సైజ్ అనేది చూసుకుందామండి. హౌస్ యొక్క సైజ్ వచ్చేసి ఇరవై నాలుగు ఇంటూ ముప్పై ఎనిమిది సైజులో కట్టుకుంటే తొమ్మిది వందల పన్నెండు స్క్వేర్ ఫీట్ ఏరియా అయితే వస్తుంది. సెట్ బ్యాక్స్ ఇవన్నీ కలుపుకొని ఒక థౌజండ్ స్క్వేర్ ఫీట్ ఏరియాలో మీరు ఇల్లు అనేది కట్టుకుంటున్నట్లయితే సెట్ బ్యాక్స్ వదులుకొని పోగా మనకి ఇరవై నాలుగు ఇంటూ ముప్పై ఎనిమిది సైజులో మనం ఇంటిని కట్టుకుంటాం. ఇందులో డబుల్ బెడ్రూమ్ కావాలన్నా చేసుకోవచ్చు, లేదా సింగిల్ బెడ్రూమ్ కావాలన్నా చేసుకోవచ్చు అనమాట. మనకి హౌస్ యొక్క సైజ్ అనేది ఇలా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీనిలో మనకి డబుల్ బెడ్రూమ్ ఇల్లు అనేది కట్టుకోవాలనుకుంటున్నాం కాబట్టి ఏమేం మెటీరియల్ పడుతున్నాయి అనేది కూడా మనం వివరంగా తెలుసుకుందాం. దీనికి పునాది అనేది తీసుకుంటామండి. పునాది వచ్చేసరికి మనకి మూడు అడుగులు లోతు అనేది తీసుకుంటాం. అలాగే పైన వచ్చి బేస్మెంట్ అనేది మరొక మూడు అడుగులు అనేది తీసుకుంటాం. మొత్తం మనకి ఆరు అడుగులు బేస్ అనేది వస్తుంది. ఇది మనకి కాలమ్స్ వేసుకోకపోతే, కాలమ్స్ వేసుకునే పని అయితే మాత్రం మనం కిందకే అంటే భూమిలోనే మన పునాది అనేది ఐదు అడుగులు లేదా ఆరు అడుగుల వరకు కూడా తీసుకోవాలన్నమాట. సో ఇలా డిఫరెన్స్ అనేది ఉంటుంది మనకి ఏది కాలమ్స్ వేసుకుంటే కాలమ్స్ లేకుండా. ఇక మనకి మెటీరియల్ విషయానికి వచ్చినట్లయితే టోటల్ హౌస్ మొత్తం బిల్డ్ చేసుకుంటానికి మనకి ఒక నూట యాభై సిమెంట్ బ్యాగ్స్ వరకు కూడా మనకి ఇక్కడ పడతాయండి. ఒక సిమెంట్ బ్యాగ్ ధర మూడు వందల ఎనభై రూపాయలు అనేది తీసుకుంటున్నారు. ఇది బ్రాండ్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. సో ఆ విధంగా మనకి యాభై ఏడు వేల రూపాయల దాకా మీకు సిమెంట్కి అయితే కాస్ట్ అనేది అవుతుంది. అలాగే మనకి హౌస్కి రెడ్ బ్రిక్స్ అనేవి ఇక్కడ మనం యూస్ చేసుకోవట్లేదు. రెడ్ బ్రిక్స్ అనేవి యూస్ చేసుకుంటే సిమెంట్ బ్యాగ్స్ కూడా ఎక్స్ట్రా పడతాయి అనమాట. సో మనకి ఏంటంటే రేకుల షెడ్లు కట్టుకునే వాళ్ళు ఎవరైనా ఆలోచించేది ఏంటంటే తక్కువ బడ్జెట్లో చేసేసుకోవాలి అని చెప్పి చూస్తూ ఉంటారు. కాబట్టి మనం ఇక్కడ సిమెంట్ బ్రిక్స్ అనేవి యూస్ చేసుకుంటాం. సో సిమెంట్ బ్రిక్స్ వచ్చేసి మొత్తం హౌస్ మొత్తం బిల్డ్ చేసుకుంటానికి నాలుగు వేల ఐదు వందల బ్రిక్స్ వరకు కూడా మీకు ఇక్కడ పట్టే ఛాన్స్ అయితే ఉంటుంది. ఫర్ బ్రిక్ ఒక బ్రిక్ కాస్ట్ వచ్చి ఇరవై రూపాయలు అనేది ప్రజెంట్ తీసుకుంటున్నారు. సో ఆ విధంగా మనకేంటంటే తొంభై వేల రూపాయల దాకా మీకు బ్రిక్స్కి కాస్ట్ అనేది అవుతుంది. అలాగే శాండ్ శాండ్ మొత్తం కూడా మనకి ఒక పది నుంచి పన్నెండు యూనిట్ల వరకు కూడా పట్టే ఛాన్స్ అయితే ఉంటుంది. ప్రజెంట్ ఒక యూనిట్ ధర అనేది నాలుగు వేల రూపాయల నుంచి ఐదు వేల రూపాయల దాకా కూడా తీసుకుంటున్నారు ఏరియాని బట్టి అనమాట. సో ఆ విధంగా మనకేంటంటే పన్నెండు యూనిట్లకి నేను నాలుగు వేల రూపాయల చొప్పున తీసుకుంటున్నాను. ఆ విధంగా నలభై ఎనిమిది వేల రూపాయల వరకు కూడా మీకు శాండ్కి ఇసుక అయితే మీకు ఖర్చు అనేది అవుతుందండి. అలాగే బేస్మెంట్ ఫిల్లింగ్ అనేది చేయించుకోవడానికి మరొక ముప్పై వేల రూపాయల దాకా అదనం అయితే మీకు ఖర్చు అనేది అవుతుంది. అలాగే దర్వాజాలు అన్నీ మీరు ఇప్పుడు ఈ హౌస్లో చూస్తున్నారు కదా, అన్నీ కూడా సిమెంట్ దర్వాజాలు, సిమెంట్ కిటికీలు అనేవి ప్లేస్ చేసుకోవడం జరిగింది. సో ఈ విధంగా సిమెంట్ దర్వాజాలు, సిమెంట్ కిటికీలు, అలాగే మనకి వీటికి ఫ్లష్ డోర్స్, అలాగే కిటికీ రెక్కలు, వీటన్నిటికీ కలుపుకొని సుమారుగా మీకు ఏంటంటే ముప్పై వేల రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. ఎందుకంటే సిమెంట్ కాబట్టి, అలాగే ఫ్లష్ డోర్స్ మనం ఇలాంటివి యూజ్ చేసుకుంటున్నాం కాబట్టి. ఇవి కాకుండా మీరు వుడ్ కానీ లేదా విండోస్లో వచ్చేసరికి యూపీవీసీ ఇలాంటివి యూజ్ చేసుకునే పని అయితే లక్షన్నర పైనే మీకు ఖర్చు అనేది అవుతుంది. వుడ్ అంటే మెయిన్ డోర్ ఒకటి వుడ్ తీసుకుంటేనే మనకి ఎనభై వేలు ఆ విధంగా పడుతుంది. సో ఇంకా మిగతా ఈ ఫ్లష్ డోర్స్, అలాగే యూపీవీసీ విండోస్ అవి తీసుకుంటే లక్షన్నర వరకు అవుతుంది. మనం తక్కువ బడ్జెట్లో చేసుకోవాలని చూస్తున్నాం కాబట్టి సింపుల్గా సిమెంట్ అనేవి యూజ్ చేసుకుని ఫ్లష్ డోర్స్ ఇలాంటివన్నీ యూజ్ చేసుకొని మనం హౌస్లోకి అయితే వచ్చేయచ్చు అనమాట. సో ఆ విధంగా మనకి ఏంటంటే ఒక ముప్పై వేల రూపాయలు అనేవి ఈ దర్వాజాలకి కాస్ట్ కాస్ట్ అనేది అవుతుంది అనమాట. అలాగే మనకి ఎలక్ట్రికల్ వర్క్, ప్లంబింగ్ వర్క్, వీటి సామాన్లకి వర్క్ చేసినందుకు వీటిలన్నిటికీ కలుపుకొని సుమారుగా ఒక లక్ష రూపాయల వరకు కూడా మీకు కాస్ట్ అనేది అవుతుంది. ఎందుకంటే ఇక్కడ మనం పైపులు అనేవి లోపల అంటే మనకి గోడల లోపలే పైపులు వచ్చేటట్టు గోడలు కట్ చేసి పైపులు అనేవి లోపల పక్కే ప్లేస్ చేసుకుంటాం. వీటికి మనకి మెటల్ బాక్సులు ఇవన్నీ కూడా ప్లేస్ చేసుకొని ప్లంబింగ్ వర్క్స్ కానీ ఇవన్నీ కూడా చాలా చక్కగా చేసుకుంటాం కాబట్టి వీటికి సుమారుగా ఒక లక్ష రూపాయల వరకు అయితే అవుతుంది. అదే మీకు బిల్డింగ్ అయితే స్లాబ్లో కూడా పైపులు ఇలాంటివి యూజ్ చేసుకోవాలి, సీలింగ్స్ ఉంటాయి. సో మనకి ఇంకా అక్కడ ఖర్చు అనేది పెరిగే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. అలాగే మనం ఈ రేకుల షెడ్లో కూడా సీలింగ్, ఫాల్ సీలింగ్స్ ఇలాంటివి కూడా చేయించుకుంటాం కాబట్టి వాటికి వైరింగ్కి వీటన్నిటికి కూడా మనకి ఖర్చు అనేది ఇప్పుడు చాలా పెరిగిపోయి ఉన్నాయి అనమాట. అన్నిటికీ రేట్లు అనేవి అన్నిటికీ కలుపుకొని ఒక లక్ష రూపాయల వరకు కూడా ఈ వర్క్స్కి అయితే అవుతాయి అనమాట. అలాగే మనకి నెక్స్ట్ రేకులు, పైపులు అండి. ఈ పైపులకు కానీ రేకులకు కానీ మీరు సిమెంట్ యూజ్ చేసుకున్నట్లయితే సుమారుగా ఒక యాభై వేల రూపాయల నుంచి అరవై వేల రూపాయల్లో పూర్తి చేసుకోవచ్చు. లేదు మేము స్టీల్ రేకులు అనేవి యూజ్ చేసుకోవాలనుకుంటున్నాం అనే పని అయితే అప్పుడు మీకు వచ్చేసరికి సుమారుగా ఎనభై ఐదు వేల రూపాయల నుంచి తొంభై వేల రూపాయల దాకా కూడా కాస్ట్ అనేది అవుతుందన్నమాట. సో అలాగే మనకి ఫ్లోరింగ్ వర్క్స్, ఈ ఫ్లోరింగ్ వర్క్స్లో మీరు ఇక్కడ చూసినట్లయితే మొత్తం కూడా మనకి నాపరాయలు ఉంటాయి కదా, అంటే పాలిష్ బండ్లు అని అంటారండి. ఈ బ్లాక్ కొంచెం మనకి బ్లాక్ యాసిడ్ ఇలాంటివన్నీ కలుపుకొని ఈ పాలిష్ బండ్లు అనేవి ఇల్లు మొత్తం వేయడం జరిగింది అనమాట. సో ఇలా మనకి నాపరాయి బండ్లు అనేవి వేసుకుంటే సుమారుగా ఒక ఇరవై వేల రూపాయలు అనేది అవుతుంది. లేదు మేము టైల్స్ ఇలాంటివి యూజ్ చేసుకుంటాం అనే పని అయితే మీకు సుమారుగా ఒక నలభై వేల రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుందన్నమాట. వేసినందుకు మెటీరియల్కి మొత్తానికి కలుపుకొని మీకు తక్కువ బడ్జెట్లో వెళ్ళిపోవాలనుకుంటే నాపరాయి బండ్లు యూజ్ చేసుకోండి. బడ్జెట్ ఎక్కువైనా పర్లేదు అనుకుంటే అప్పుడు మీరు టైల్స్కి కానీ ఇంకా మీకు వీలుంటే మార్బుల్ కూడా వెళ్ళొచ్చు అనమాట. సో ఇలా ఇందులో కూడా మనకి డిఫరెన్స్ అనేది ఉంటుంది. అలాగే సీలింగ్ వర్క్స్, సీలింగ్ వర్క్లో వచ్చేసరికి మనం ఇక్కడ పిఓపి యూజ్ చేసుకున్నా పీవీసీ యూజ్ చేసుకున్నా సరే సుమారుగా ముప్పై వేల రూపాయల దాకా మనకి ఈ సీలింగ్స్కి, ఫాల్ సీలింగ్స్కి అయితే ఖర్చు అనేది అవుతుందండి. అలాగే మనకి ఇందులో ఇంకొక ఆప్షన్ ఉంటుంది, అంటే ధర్మాకోల్ సీలింగ్స్ అనేవి మీరు చూసే ఉంటారు. ఇలాంటి ధర్మాకోల్ సీలింగ్స్ అనేవి యూజ్ చేసుకుంటే ఒక పదిహేను వేల రూపాయల్లోనే అయిపోతుంది. కాకపోతే పిఓపి కానీ పీవీసీ కానీ వెళ్తేనే మీకు ముప్పై వేల రూపాయల దాకా బడ్జెట్ అనేది పెరుగుతుంది అనమాట. సో అలాగే మనకి పీఓపీ సీలింగ్స్ కానీ లేదా జిప్సమ్ సీలింగ్స్ కానీ చేయించుకున్నామంటే కంపల్సరీ వాల్ కేర్లు అనేవి పెట్టుకోవాలి. అలాగే పెయింటింగ్ వర్క్స్ ఇలాంటివన్నీ కూడా చేసుకుంటాం కాబట్టి ఈ పెయింటింగ్ వర్క్స్కి వచ్చేసి సుమారుగా ఒక డెబ్బై వేల రూపాయల దాకా మీకు కాస్ట్ అనేది అవుతుంది. అలాగే మనకి మేస్త్రి గారు మేస్త్రి గారు ఎంత తీసుకుంటారంటే టోటల్గా మేస్త్రి గారు ఒక లక్ష ఎనభై వేల రూపాయల నుంచి రెండు లక్షల రూపాయల వరకు కూడా కాస్ట్ అనేది తీసుకుంటారు మనకి ఒక డబుల్ బెడ్రూమ్ రేకుల షెడ్ అనేది కట్టించే పని అయితే. ఇప్పుడు మనకి టోటల్ ఎంత ఖర్చు అవుతుంది ఒక డబుల్ బెడ్రూమ్ రేకుల షెడ్ అనేది బిల్డ్ చేసుకోవాలి అనుకున్నట్లయితే ప్రజెంట్ మనకు వచ్చేసరికి ఏడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయల దాకా మీకు టోటల్ ఖర్చు అనేది అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. అది కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం చెప్పుకున్న మెటీరియల్ అనేది యూస్ చేసుకున్నట్లయితే. సో ఇవన్నీ ఏంటంటే మనకి మనం కాలమ్స్ లేకుండా, పిల్లర్స్ అనేవి లేకుండా కట్టుకునే రేకుల షెడ్కి అయ్యే బడ్జెట్ అనమాట. మీరు ఇక్కడ కాలమ్స్ కూడా కావాలి అనుకున్నట్లయితే కాలమ్స్ వేసుకోవాలి, దానికి కింద ప్లింత్ బీమ్ అనేది వేసుకోవాలి, అలాగే పునాదులు కూడా లోతు అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇలా మీకు బడ్జెట్ కూడా పెరుగుతుంది, మెటీరియల్ పెరుగుతుంది. వీటిలన్నిటికీ కలుపుకొని ఇంకొక లక్ష నుంచి లక్షన్నర వరకు కూడా ఎక్స్ట్రా అవుతుంది పిల్లర్స్ అనేవి మీరు వేసుకునే పని అయితే. అలాగే మెటీరియల్ కూడా ఇప్పుడు మనం చెప్పుకున్న మెటీరియల్ అనేది యూజ్ చేసుకుంటేనే. ఇవి కాకుండా మీరు ఏంటంటే మాకు ఇక్కడ వుడ్ డోర్ కావాలి, అలాగే విండోస్కి వచ్చేసరికి యూపీవీసీ విండోస్ అనేవి యూజ్ చేసుకుంటామండి. బాత్రూమ్స్ ఉన్నాయి, రెండు బాత్రూమ్స్లో కూడా టైల్స్ అనేవి వేసుకుంటాం. అలాగే మీరు చెప్పే నాపరాళ్ళు అనేవి పాలిష్ బండ్లు యూజ్ చేసుకున్నా అది ఎప్పుడో పాతకాలం నాటి పద్ధతి అండి. ఇప్పుడు మేము లేటెస్ట్గా టైల్స్ అనేవి యూజ్ చేసుకుంటాం, లేదా మార్బుల్ అనేది యూజ్ చేసుకుంటాం. అంటే మీకు ఇక్కడ బడ్జెట్ అనేది కూడా పెరుగుతుంది అనమాట. సో మీరు అన్ని హంగులతో చేసుకోవాలి అంటే ఇంకా ఇందులో మనం కబోర్డ్స్ అనేవి ఇంక్లూడ్ చేయలేదండి. కబోర్డ్స్ విషయానికి వచ్చినట్లయితే ప్లైవుడ్ యూజ్ చేసి కబోర్డ్స్ చేయించుకోవచ్చు, లేదా సిమెంట్ షెల్ఫ్లు ఇలాంటివి చేయించుకుంటే సింపుల్గా ఒక ఇరవై వేల నుంచి ఒక ముప్పై వేల రూపాయల్లోనే మీరు సిమెంట్ షెల్ఫ్లు అనేవి చేయించుకోవచ్చు. లేదు అలాగే సిమెంట్ షెల్ఫ్లు చేయించుకున్నా దీనిపైన మళ్ళీ ప్లైవుడ్ తోటి డోర్లు ఇలాంటివన్నీ కూడా చేయించుకోవాలి కాబట్టి వాటిలన్నిటికీ కూడా ఇంకొక లక్ష లక్షన్నర వరకు కూడా అదనం అయితే ఖర్చు అనేది అవుతుందన్నమాట. అంటే సింపుల్గా ఒక రెండు బెడ్రూమ్లే కాబట్టి మనకి టీవీ యూనిట్ అనేది ఒకటి చేయించుకొని రెండు బెడ్రూమ్లు రెండు వార్డ్రోబ్స్ అనేవి చేయించుకొని కిచెన్లో సింపుల్గా వర్క్ చేసుకొని తీసేసిన లక్షన్నర వరకు కూడా ఈజీగా మనకి కబోర్డ్ వర్క్స్కి ఖర్చు అనేది అవుతుంది. నేను ఇవి ఇక్కడ ఇంక్లూడ్ చేయలేదు, ఎందుకంటే తక్కువ బడ్జెట్లో అయిపోవాలనుకుంటున్నాం కాబట్టి ఈ హంగులు ఏమి లేకుండా సింపుల్గా చేసుకుంటేనే మనం ప్లాస్టింగ్లు ఇలాంటివన్నీ చేయించుకొని సింపుల్గా ఇంట్లోకి వెళ్ళిపోయేటట్లు చూసుకుంటేనే మనకి ఈ బడ్జెట్ అనేది అవుతుంది. లేదు అన్నీ కావాలి అనుకుంటే సుమారుగా మీకు పది లక్షల రూపాయల వరకు కూడా ఈ డబల్ బెడ్రూమ్ రేకుల షెడ్కి ఖర్చు అనేది అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది ప్రజెంట్ ఇప్పుడున్న సిచ్యువేషన్లో అనమాట. రేట్లన్నీ కూడా బాగా హెవీగా ఉన్నాయి అనమాట.
బాగా.
సో ఇలా మనకి డిఫరెన్స్ అనేది ఉంటుంది. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు కామెంట్ ద్వారా రిప్లై అనేది ఇస్తాను. అలాగే మనకి ఏరియాని బట్టి కూడా కాస్ట్ వేరియేషన్ అనేది ఉంటుందండి, ఇది కూడా బాగా గుర్తుపెట్టుకోండి. ఒక్కొక్క చోట ఒక్కొక్క విధంగా రేట్లు అనేవి తీసుకుంటారు కాబట్టి మీ ఏరియాలో ఏ మెటీరియల్కి ఎంత రేటు తీసుకుంటున్నారు అనేది దాన్ని బట్టి మీకు ఇక్కడ కాస్ట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.